ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసంలో ద్వాదశ రాశుల వారికి మాస ఫలితాలు. ఈ రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసానికి వచ్చేటప్పటికి గత నెలలోనే మే నెలలోనే వృషభ రాశిలో ఉన్నటువంటి బృహస్పతి గురువు మే పద్నాలుగవ తారీఖున మిథున రాశిలోనికి ప్రవేశించడం జరిగింది. ఈ రకంగా గురువు మిథున రాశిలోనికి రావడం వల్ల కొన్ని రాసుల వారికి గురుబలం పెరిగింది, కొన్ని రాసుల వారికి గురుబలం తగ్గింది. మిథున, సింహ, తుల, ధనస్సు, కుంభ, వృషభ రాశుల వారికి గురుబలం పెరిగింది. అలాగే మే పద్దెనిమిదవ తారీఖున మీనరాశిలో ఉన్నటువంటి రాహు కుంభరాశిలోనికి, కన్యారాశిలో ఉన్నటువంటి కేతు సింహరాశిలోనికి మారడం జరిగింది. ఈ రాహుకేతువుల మార్పు వల్ల ఇప్పుడు కుంభరాశిలో రాహువు, సింహరాశిలో కేతువు కొన్ని రాశులకు కాలసర్ప దోషాన్ని అనగా రాహుకేతు దోషాన్ని ఇస్తున్నారు. కర్కాటక రాశి వారికి ద్వితీయంలో కేతువు, అష్టమంలో రాహువు. సింహరాశి వారికి జన్మరాశిలో కేతువు, సప్తమంలో కుంభరాశిలో రాహువు. అలాగే మకర రాశి వారికి ద్వితీయములో రాహువు, అష్టమములో కేతువు. కుంభరాశి వారికి జన్మరాశిలో రాహువు, సప్తమములో సింహరాశిలో కేతువు. ఈ రకంగా కర్కాటక, సింహ, మకర, కుంభరాశుల వారికి కాలసర్పదోషం ఉంది. అందులో కూడా సింహ కుంభరాశుల వారికి ప్రబల కాలసర్పదోషం కనిపిస్తుంది. ఈ జూన్ మాసంలో రవి వృషభ మిథున రాశుల్లో సంచరిస్తున్నాడు. కుజుడు కర్కాటక సింహరాశుల్లో సంచరిస్తున్నాడు. బుధుడు వృషభ మిథున రాశుల్లో సంచరిస్తున్నాడు. గురువు మిథున రాశిలోనే ఈ నెలంతా ఉంటాడు. శుక్రుడు వృషభ రాశిలో ఈ నెలంతా సంచరిస్తాడు. శని భగవానుడు ఒంటరిగా మీనరాశిలో ఉన్నాడు. షష్టగ్రహ కూటమి తర్వాత శుక్ర, శని, రాహువులు మీనరాశిలో ఉండేటువంటి వారు. ఈ మూడు గ్రహాలు కూడా ఇప్పుడు విడిపోవడం, మీనరాశిలో శని ఒంటరిగా సంచారం కొనసాగిస్తున్నాడు.
ఇటువంటి గ్రహ పరిస్థితుల దృష్ట్యా జూన్ మాసంలో ఈ కాలసర్పదోషం, గురువు మార్పు ఈ కారణాల చేత ఒక వైవిధ్యమైనటువంటి ఫలితాలు ద్వాదశ రాశుల మీద పడుతున్నాయి. వాటి ప్రభావం అధికంగా కనిపిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు జూన్ నెలలో కుంభరాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ కుంభరాశి వారికి ద్వితీయ లాభాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా పంచమ భావంలో మిథున రాశిలో సంచరిస్తున్నాడు. కుటుంబంలో శుభకార్యాలు నిర్వహిస్తారు. సంతానం అభివృద్ధి పథంలో ముందుకు సాగుతుంది. విద్యారంగంలో సుఫలితాలు అందుకుంటారు. మీకు ఇష్టమైన కార్యక్రమాలు ఈ వారంలో పూర్తి చేసి ఆనందంగా కాలం గడుపుతారు. చతుర్థ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు చతుర్థంలో వృషభ రాశిలో సంచరిస్తున్నాడు. స్త్రీజన సహకారంతో కుటుంబంలో శుభకార్యాలు నిర్వహిస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. స్త్రీజన సహకారంతో వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని, ఆదాయాన్ని అందుకుంటారు. చాలా కష్టపడాల్సి ఉంటుంది ఈ కుంభరాశి వారు. కష్టానికి తగిన ఫలితాలు మాత్రమే అందుకోగలుగుతారు. గ్రహాలు చాలా వరకు ప్రతికూలంగా లేవు. మౌనంగా మీ పని మీరు చేసుకోవడం, తల వంచుకుని మీ మీ దారిని మీరు వెళ్ళడం అన్నటువంటిది ఒక మంచి సూచనగా చెప్పుకోవచ్చు. సప్తమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు చతుర్థ పంచమ భావాల్లో వృషభ మిథున రాశుల్లో సంచరించడం వల్ల అధికారులతో అభిప్రాయ భేదాలు, అనవసరమైనటువంటి కలహాలకు అవకాశం ఉంది. తృతీయ దశమాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా సప్తమంలో సింహరాశిలో సంచరిస్తున్నాడు కనుక జన సహకార లోపం ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కష్టం ఉంటుంది. ఎదుటి వారితో, జీవిత భాగస్వామితో, వ్యాపార భాగస్వామితో మనస్పర్ధలు, కలహాలకు అవకాశం ఉంది. పంచమ అష్టమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా పంచమ భావంలో మిథున రాశిలో సంచరిస్తున్నాడు. కొన్ని అసౌకర్యాలను, ఆర్థిక సమస్యల్ని, అవమానాలని ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. వ్యయములో జన్మరాశిలో శని సంచారం అనగా ద్వితీయ భావంలో మీన మీనంలో సంచరిస్తున్నాడు. మీ మాటల వల్ల అపార్థాలు, అధిక ఖర్చులు, కుటుంబంలో అశాంతి, వ్యవసాయ రంగంలో నష్టాలకు అవకాశం ఉంది. జన్మరాశిలో అనగా కుంభంలో రాహువు, సప్తమంలో సింహరాశిలో కేతువు, ప్రబల కాల సర్పదోషం. మీరు ఆశించిన పనులన్నీ నిరాశను కలిగిస్తాయి. దుబారా ఖర్చులు చేస్తారు. ఆర్థిక సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. కొంతమంది దుర్మార్గపూరితమైన దురాశపరుల వ్యక్తులతో సావాసం చేసి మీరు నష్టపోయేటువంటి సూచన కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసానికి గాను కుంభరాశి వారు జన్మరాశిలో రాహువు, సప్తమంలో కేతువు సంచరిస్తున్నాడు కనుక శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడ అందుబాటులో ఉన్నటువంటి రాహుకేతు పూజలు నిర్వర్తించుకోండి. అంత దూరంలో వెళ్ళలేని వారు రాహు కేతు దోషం నుంచి బయటపడడానికి కనకదుర్గాదేవిని దర్శించి అమ్మవారి కుంకుమాజిప్పు కార్యక్రమాలు నిర్వర్తించండి. శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం చదువుకోవడం వల్ల ఈ రాహు దోషం నుంచి బయటపడడానికి అవకాశం. నిత్య గణపతి ఆరాధన చేయండి. గణేశాష్టకం చదువుకోండి. ఉలవలను బాగా ఉడికించి బెల్లం పొడితో కలిపి గణపతికి నైవేద్యంగా సమర్పణ చేయండి. ఈ రకంగా చేయడం వల్ల కేతు దోషం నుంచి మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ద్వితీయ శని ఇబ్బందిగా మారుతోంది కనుక శనీశ్వర దర్శనం కానీ ఈశ్వర దర్శనం కానీ మీకు ఈ నెలలో శనివారాల్లో అవసరమవుతుంది. పంచమ బుధ దోషం వల్ల సీతారామచంద్రమూర్తికి అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించండి. ప్రతినిత్యం శ్రీరామరక్షా స్తోత్రం చదువుకోండి.
ఒక కేజీ కాయగూరలు కానీ ఆకుకూరలు కానీ బుధవారం రోజు మీ కుటుంబంలో పనిచేసే పని వారికి దానం చేయండి. సప్తమ కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామిని దర్శించండి. సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోండి. ఎర్రటి పళ్ళను స్వామివారికి నైవేద్యంగా సమర్పణ చేయండి. చతుర్థ పంచమ భావంలో రవి సంచారం వల్ల అధికారులతో అభిప్రాయ భేదాలకు అవకాశం ఉంది కనుక ఉంది కనుక సూర్యారాధన చేయండి. సూర్యాష్టకం చదువుకోండి. సూర్య నమస్కార ఆసనాలు వేసుకోండి. రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసానికి గాను ఈ కుంభరాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు జూన్ నెలలో మీనరాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ మీనరాశి వారికి షష్టాధిపతి అయినటువంటి రవి భగవానుడు ఈ జూన్ నెల పదహైదు వరకు తృతీయ భావములో వృషభ రాశిలో సంచరించడం వల్ల అధికారుల సహకారం పుష్కలంగా లభిస్తుంది. తండ్రి సహకారం పుష్కలంగా లభిస్తుంది. ప్రభుత్వ సహకారం పుష్కలంగా లభిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని అభినందనల్ని అందుకుంటారు. ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా షష్టమ భావంలో సింహరాశిలో సంచరిస్తున్నారు. ఈ కారణం చేత మీ మాటకు విలువ పెరుగుతుంది. స్థిరాస్తుల వల్ల లాభాలు అందుకుంటారు. కోర్టు కేసుల నుంచి బయటపడతారు. కొన్ని వివాదాల నుంచి పరిష్కరించుకోగలుగుతారు. భూవాహన లాభాలు, రియల్ ఎస్టేట్ రంగంలో అధిక లాభాలు అందుకుంటారు. చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా చతుర్థ భావంలో మిథున రాశిలో సంచరించడం వల్ల కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. జీవిత భాగస్వామి సహకారంతో అభివృద్ధిని సాధిస్తారు. వ్యాపార అభివృద్ధి, ఆర్థిక అభివృద్ధి, బ్యాంకు లావాదేవీలు అనుకూలంగా ఉన్నాయి. జన్మరాశాధిపతి దశమాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా చతుర్థ భావంలో మిథున రాశిలో సంచరించడం వల్ల యాభై శాతం గురు ఫలితం గురు బలం మీకు చేకూరుతుంది. ఈ కారణం చేత విద్యారంగంలో మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగ వ్యాపారంలో అభివృద్ధిని, సమాజంలో గుర్తింపును తెచ్చుకోగలుగుతారు. తృతీయ అష్టమాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా తృతీయ భావంలో సంచరిస్తున్నాడు. శ్రీజన సహకారంతో ఆకస్మికమైన ఆదాయాన్ని అందుకుంటారు. శ్రీజన సహకారంతో వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. షష్టమ భావంలో సింహరాశిలో కేతు సంచారం ఉంది. నిరాడంబరంగానే వృత్తి ఉద్యోగ వ్యాపారంలో అభివృద్ధిని సాధిస్తారు. పోటీ ప్రపంచంలో విజయాలు అందుకుంటారు. భగవంతుని ఆశీస్సులు కూడా మీకు లభిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసానికి గాను మీనరాశి వారికి రవి, కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు, కేతువు ఆరు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ అధికంగా లాభాలను అందిస్తున్నాయి. అలాగే లాభాధిపతి వ్యయాధిపతి అయినటువంటి శని భగవానుడు జన్మరాశిలో మీనంలో సంచరించడం వల్ల ఏలినాటి శని, జన్మ శని మీకు ఇబ్బందిగా మారుతుంది. సోమరితనం వల్ల కొన్ని పనులు వాయిదా వేసి ఇబ్బందులు కొని తెచ్చుకుంటారు. అనారోగ్య సమస్యలు, చిన్న చిన్న శారీరక ఇబ్బందులు, వ్యవసాయ రంగంలో నష్టాలు, కుటుంబంలో అశాంతికి అవకాశం ఉంది. వ్యయములో కుంభరాశిలో రాహు సంచారం దుబారా ఖర్చులు, దుబారా ఆలోచనలు, మోసపూరితమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొని మోసపోవడం, దురాశ పరులతో సావాసం చేసి నిందలు పడడం, విదేశీ వ్యవహారాలు ప్రతికూలంగా ఉండేటువంటి వాతావరణం కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసానికి గాను మీనరాశి వారు తప్పనిసరిగా ఈ వ్యయములో ఉన్నటువంటి రాహు దోషం నుంచి బయటపడడానికి చాముండేశ్వరి అమ్మవారిని కానీ కనకదుర్గాదేవిని కానీ దర్శించండి. నిత్యం శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం చదువుకోండి.
ఎర్రటి పూలమాలను అమ్మవారికి సమర్పించండి. ఎర్రటి పండ్లను నైవేద్యంగా సమర్పించండి. అలాగే ఎర్రటి పండ్లను పేదవారికి కానీ గురువులకు కానీ దానం చేయండి. జన్మ శని దోషం నుంచి బయటపడడానికి శనీశ్వర దర్శనం కానీ, శనివారం రోజు ఈశ్వరునికి పాలాభిషేకం కానీ నిర్వర్తించండి. వయోవృద్ధులకు ఆహార పానీయాలు అందించండి. ఆవులకు శనివారం రోజు ఆహార పానీయాలు అందించండి. గోసేవ చేయండి. రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసానికి గాను ఈ మీనరాశి వారు చెప్పిన విషయాలని స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.